నమస్తే, ప్రస్తుతం మనం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద. సో కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా బీసీలకు 42% ఇంకా అవసరమైతే కులగణన అని చెప్పి, సో దానికి పెంచి కూడా రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందో ఆ హామీ తక్షణమే అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున BC Maha Sabha ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనిలో మనతో పాటు బీసీ జాగృతికి సంబంధించిన నాయకులు రాజేష్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
చెప్పండి అన్న, ఇటేమో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది 42% పెంచిస్తాను చెప్పి, దానికి సంబంధించి కులగణన సర్వే కూడా చేస్తాం. సో మీరు ధర్నా చేయడానికి గల కారణం
అంటే ఏదైతే బీసీ డెడికేషన్ కమిటీ వేసిండ్రో ఆ డెడికేషన్ కమిటీ ద్వారా నిర్వహించాల్సిన ఈ కులగణనకు సంబంధించిన సర్వే ఏదైతుందో అది జ్యుడిషియల్ పరిధి జరగకుండా ప్రభుత్వం సొంతంగా చేసింది కాబట్టి ఇది రేపు చట్టాలు ఎవరైనా ఈ విషయమై కోర్టుకు పోయినప్పుడు మనకు అడ్డంకులు వస్తాయి కాబట్టి దాని ద్వారా 42% ఏదైతే పొందాల్సిన బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ సందర్భాన్ని పెట్టుకొని ప్రభుత్వానికి మా మహాసభ ద్వారా మరి చట్టబద్ధతో కూడిన సర్వే చేసి మరి తప్పకుండా 42% రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలకు పోవద్దని సందర్భంగా మేము ఈ కార్యాచరణ తీసుకోవడం జరిగింది.
అంటే ప్రధానంగా ఎలాగైనా సరే మేము 42% ఇచ్చి దానికి పెంచి కూడా ఇస్తాం, అందుకని సర్వేలు కావచ్చు ఇవన్నీ 98% కూడా అయిపోయింది. దీని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది కదా.
అదంతా బయటికి చెప్తూ ఒక అంతర్గతంగా ఎన్నికలకు సంబంధించిన పూర్తిగా సన్నాహకం జరుపుతుంది కాబట్టి మాకు కూడా పూర్తి స్థాయి సమాచారం కూడా ఉంది కాబట్టి తప్పకుండా బీసీలకు అన్యాయం చేస్తుందని, ఎందుకంటే 6 గ్యారంటీల గురించి ఏదైతే అన్యాయం చేసిందో అన్యాయం చేయడంలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది పేరు కాబట్టి వాటి కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు. అట్లని బీసీలకు జరిగే అన్యాయాన్ని కూడా చూస్తూ ఊరుకునేది లేదు. తెలంగాణ జాగృతి ఇది ఏ పార్టీలకు దేనికి సంబంధం లేకుండా ఈరోజు ఒక తెలంగాణ ఉద్యమంలో ఏదైతే కీలకంగా పనిచేసిందో సంస్కృతి సాంప్రదాయాల కోసం, కళల కోసం, కవుల కోసం, ఈ తెలంగాణ ఉద్యమం కోసం ఏ రకంగా పనిచేసిందో అదేవిధంగా ఈరోజు బీసీ ఉద్యమాన్ని నెత్తిన తీసుకొని తప్పకుండా బీసీలకు న్యాయం జరగాలని కవితక్క ఈ సందర్భంగా ఈ కార్యాచరణ తీసుకున్నది. దీని మీద సుమారు ఇప్పటి వరకు 67 కులాలు ఈ కవితక్క నాయకత్వంలో తెలంగాణ జాగృతిలో ముందుకు రావడానికి జరిగింది, చేసింది. అదేవిధంగా ముఖ్యంగా 42% రిజర్వేషన్ తగ్గకుండా అదేవిధంగా 42%లో కూడా పూర్తి స్థాయిలో అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా ఈ యొక్క వర్గీకరణ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ సభ నిర్వహిస్తున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్యాయం చేయదు, న్యాయమే చేస్తుంది అని చెప్పి చెప్తాను. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా సో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో 38% ఉంటుందని 18%కి కుదించి ఇచ్చింది. సో దాని గురించి ఏం చెప్తారు?
గతంలో అనేక చట్ట పరిధిలో ఉన్నది. ఇది ఏంటంటే బీసీలకు సంబంధించిన ఏ అంశమైనా కూడా కేంద్ర పరిధిలో ఉంటుంది కాబట్టి అనేక అంశాలు అడ్డం వచ్చినాయి ఆ రోజు. మనం ఇప్పుడు ఒక బీసీ మన గురుకులాలు, బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్, విదేశీలకు విదేశీ విద్య కోసం ఓవర్సీస్ స్కాలర్షిప్, ఇటువంటి కొన్ని వందల కార్యక్రమాలు బీసీ సంక్షేమ కార్యక్రమాలు బీసీల కోసం తీసుకున్నప్పుడు మరి రిజర్వేషన్లు కూడా పెంచి ఇచ్చేది ఉండే. కానీ అప్పుడున్న అంశాలు ఏదైతే ఉన్నాయో అవి అడ్డం వచ్చినాయి కాబట్టి ఈ యొక్క మన తక్కువ చేసి చేయడానికి కారణమైంది.
అంటే ఇంకోటి కంప్లీట్ ఇప్పుడు బీసీ కులగణన, ఆర్థిక కావచ్చు, ఇవన్నీ సామాజిక కావచ్చు, ఇదంతా సర్వే కూడా కంప్లీట్ అయిపోయింది, 98% అయిపోయిందని చెప్పి చెప్తా ఉంటారు. సో అయిపోయింది అనుకుంటారా మీరు?
అదే విషయం నేను ఇప్పుడు కూడా చెప్తున్నా. మళ్ళీ బీసీ డెడికేషన్ కమిటీ ఏదైతే వేసిందో ఆ డెడికేషన్ కమిటీ ద్వారా నిర్వహించాల్సిన సర్వే ఏదైతుందో అది ప్రభుత్వం నిర్వహించింది కాబట్టి ఇది గతంలో బీహార్ లో కూడా మనం దీని మీద కోర్టుకు పోయినప్పుడు ఎన్నికలు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. ఈ టైం సందర్భంలో కూడా అలాంటి పరిస్థితులు మన రాష్ట్రంలో కూడా ఉండద్దంటే చట్టబద్ధతతో కూడిన సర్వే చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సభ ద్వారా తెలియజేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది, ఎప్పుడు లేని గత 10 సంవత్సరాలు ఎప్పుడు బీసీలు కావచ్చు, ఎవరు గుర్తురాని బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, జాగృతి కావచ్చు, ఇప్పుడు సడన్ గా లోకల్ బాడీ ఎలక్షన్ ఎందుకు గుర్తొస్తుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ.
అదే బీసీ మన కాంగ్రెస్ పార్టీకి చేస్తున్న ఆ విషయాలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టింది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఎన్నో ప్రభుత్వ సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ. కాలక్రమేణా అన్ని విషయాలలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు, అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు న్యాయం చేసింది. అందులో అన్యాయం ఏం లేదు. ఈ రోజు వాళ్ళు ఆరోపించడంలో వాళ్ళు ఆరోపిస్తున్నారు. మమ్మల్ని ఆరోపించేది పోయి అసలు వాళ్ళు ఒప్పుకున్న నిర్ణయం ఏదైతే 42%కి వాళ్ళు ఇంకోటి ఏంటంటే 42% కూడా ఏ ప్రాతిపదికన కూడా నిర్వహించిందో ఇంతవరకు అయితే మాకు తెలియదు. మరి ఇప్పుడు 42%కి మేము కూడా అదే వాళ్ళు చెప్పినదే 42%కి తగ్గకుండా చేయమంటాం. మరి మేము చేయమంటున్నప్పుడు మమ్మల్ని అడగడానికి సరే మేము చేయలేకపోయినాం, మరి మీరైనా చేస్తారా లేదా అనే ఉద్దేశాన్ని ఈ సందర్భంగా మేము సభ ద్వారా ప్రశ్నించడానికి ముందుకు వచ్చాం.
Thank you. So విన్నారు కదా, ఇది రాజేష్ గారు చెప్తున్న పరిస్థితి. సో మేము ఎలాగో చేయలేకపోయినా అట్లీస్ట్ ఈ ప్రభుత్వం అయినా సరే మేము ఇది చేయాలి అని చెప్పేసి ఇప్పుడు అడగడానికి ఈ బహిరంగ సభ పెట్టామని చెప్పి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, ఇప్పుడు హైదరాబాద్.